హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం ChethiPakodilu, మా అత్తగారి సిగ్నేచర్ డిష్. ఒక్కటి తింటే ఆపకుండా తింటూనే ఉంటాం, అంత టేస్టీ కమ్మనైన ChethiPakodilu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ChethiPakodilu, వీటినే చేతి చెక్కలు అని కూడా అంటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో ఏ ఫెస్టివల్కైనా స్పెషల్ ఐటమ్ ChethiPakodilu ఉండాల్సిందే. ఫెస్టివల్స్కే కాకుండా విడిగా కూడా మా ఇంట్లో అప్పుడప్పుడు ప్రిపేర్ చేసే ఐటమ్ ఈ ChethiPakodilu. మా పిల్లలకి, రిలేటివ్స్ అందరికీ ఇష్టమైన వెరీ వెరీ స్పెషల్ స్నాక్ ChethiPakodilu. ChethiPakodilu prepare చేయడానికి మనం యూజ్ చేసే ఐటమ్ తడి బియ్యం పిండి. 1 కేజీ బియ్యాన్ని నైట్ నానబెట్టి మార్నింగ్ మిక్సీలో వేసుకుని ఇలా పిండిలాగా చేసుకోవాలి. లేదా మిల్లు పట్టించుకున్నా ఓకే, కానీ తడి పిండి యూజ్ చేస్తేనే ఈ స్నాక్ చాలా టేస్టీగా ఉంటుంది. చేతి చెక్కలు ప్రిపేర్ చేసుకోవడానికి శనగపప్పు 1 కప్పు నైటే నానబెట్టుకుని ఉంచుకోవాలి. 10 నుంచి 12 దాకా పచ్చిమిర్చి, 1 కప్పు వెన్నపూస, కొద్దిగా అల్లం, కొంచెం కరివేపాకు. వెన్నతోనే ఈ స్నాక్కి చాలా టేస్ట్. కరివేపాకు కూడా ఒక కప్పు నిండా తీసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చిని మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అల్లం పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకుందాం. అల్లాన్ని కడిగి పీల్ తీసుకుని పచ్చిమిర్చిని కూడా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా కొంచెం పలుకులు పలుకులుగా ఉన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ChethiPakodilu టేస్ట్ అంతా పిండితోనే. ఈ పిండి ఎలా కలపాలో చూసేద్దాం. పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పుగా ఉన్న పళ్ళాన్ని తీసుకుందాం. ముందుగా పళ్ళెంలో తడిపిండిని తీసుకుని నానబెట్టిన శనగపప్పు ఉన్నాయి కదా, అవి వాటర్ అంతా పోయేలా వడకట్టుకొని యాడ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక 4 to 6 hours నానతి. కరివేపాకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని లేదా చేత్తో తుంపుకునైనా వేసేసుకోవచ్చు. వెన్నపూసను కూడా యాడ్ చేసుకోవాలి. పిండిలో వాటర్ యాడ్ చేయకుండా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి ChethiPakodilu అంత టేస్ట్గా ఉంటాయి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఓ పక్క నుంచి పిండిని కలుపుకుంటూ రావాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, పిండి మెత్తగా అయిపోతుంది.
ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పిండిని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పొడి పిండిని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలపద్దు, మరీ పల్చగా కలపద్దు. మన చేత్తో ఈజీగా చేసుకునేటట్లు ఉంటే సరిపోతుంది. మనం చెక్కలు చేస్తాం కదా, ఆ పిండి కన్నా ఈ పిండి కొద్దిగా పల్చగా కలుపుకోవాలి. చేత్తో చేస్తాం కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. కొంచెం పిండితో చేసుకుంటున్నప్పుడు మొత్తం పిండిని ఒకేసారి కలుపుకోవచ్చు, లేకపోతే ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనం చేతి చెక్కలు చేసుకోవాలి. పిండి నానకుండా ఉంటుంది. పిండి ఎక్కువసేపు నానితే పల్చగా అయిపోతుంది. సో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ వేసుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టి చేతి పకోడీలు వేగడానికి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ స్టవ్ను ఉంచుకొని బాగా నూనెని కాగనివ్వాలి. ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోవడానికి కొద్దిగా పిండిని వేసి చూస్తే సరిపోతుంది. పిండి వెంటనే పైకి వస్తే ఆయిల్ కాగినట్లే. ఇక చేతి పకోడీలు వేసేసుకుందాం. మా అత్తయ్య ఎక్స్పర్ట్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఈజీగా వేసేస్తారు. మనకి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఇలా కొద్దిగా పిండిని తీసుకుని వేళ్ళతోనే ఇలా పొడవుగా స్ప్రెడ్ చేసుకుని డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవాలి. మనకి అంత ఫాస్ట్గా రాదు కాబట్టి ముందర ఒక ప్లేట్ మీద ఇవన్నీ చేసుకుని తర్వాత ఆయిల్లో వేసుకున్నా సరిపోతుంది. క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ లేదా ప్లేట్ మీద కానీ ఇలా ముందే చేతి పకోడీలు చేసుకుని ఆయిల్ కాగిన తర్వాత మనం చెక్కలు ఎలా వేసుకుంటామో అలా కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చేతి పకోడీలు వేయగానే తిప్పకుండా కొంచెం ఆగిన తర్వాత టూ సైడ్స్ తిప్పుకుంటూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడే ఎక్కువసేపు కాలనివ్వకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చేతి పకోడీలు మరీ పలుచగా ఉండవు కాబట్టి కాలడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. సో రెండు సైడ్లు తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. నూనె ఎక్కువగా కాగి వేయగానే రెడ్గా వస్తుంటే మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లో తీసుకోవాలి. చేతి పకోడీని మరీ ఎర్రగా కాల్చకుండా ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. టేస్ట్తో పాటు చూడ్డానికి కూడా చక్కగా ఉంటాయి. చేతి పకోడీలకి పర్ఫెక్ట్ కలర్ ఇదే. ఒకసారి మళ్ళీ చేత్తో మా అత్తయ్య ఎలా ప్రిపేర్ చేసిందో చూద్దాం. ఇలా కొద్దిగా పిండి తీసుకుని అలా బొటన వేలుతో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పొడవుగా చేసుకుంటూ మిగిలిన పిండినంతా అలాగే ChethiPakodilu చేసుకుని కాల్చుకోవాలి. వెన్న వేసాం కాబట్టి మరీ ఎక్కువ రెడ్గా కూడా అవ్వవు. ChethiPakodilu పర్ఫెక్ట్ కలర్తో వచ్చాయి కదా, టేస్ట్ కూడా అంతే అదిరిపోతుంది. ChethiPakodilu చూడ్డానికి ఎంత చక్కగా ఉన్నాయో తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటాయి. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, వెన్నపూసతో చేతి పకోడీలకి మరింత టేస్ట్. తడిపిండితో పాటు వెన్నపూస కూడా యాడ్ చేసాం కాబట్టి ChethiPakodilu చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి.
మా అత్తగారి సిగ్నేచర్ డిష్ అండ్ మా అందరి ఫేవరెట్ డిష్ ChethiPakodilu. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.